చేనేతను కాపాడుకుంటేనే ధర్మవరాన్ని కాపాడుకోగలమని టీడీపీ నేత Paritala Sreeram అన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక మంది చేనేత రంగంపై ఆధారపడి ఉన్నారని, అయితే నేడు వారు ఎదుర్కొంటున్న కష్టాలను తీర్చేందుకు ఎవరు ముందుకు రాలేదన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా తమ ప్రభుత్వం ఖచ్చితంగా చేనేతల్ని ఆదుకుంటామన్నారు. గత ప్రభుత్వంలో చేనేత నేస్తం కింద వచ్చే సొమ్ము చేనేతలకు కాకుండా మగ్గం అంటే తెలియని వారికి చేరిందన్నారు. ఈసారి ఇలాంటి పొరపాట్లకు తావు లేకుండా చేస్తామన్నారు. Dharmavaram లో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి కదిరి గేట్ సమీపంలో ఉన్న చేనేత విగ్రహానికి శ్రీరామ్ పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. చేనేత విగ్రహం దగ్గరకు వచ్చి ఘనంగా, అంటే రాజకీయ నాయకులుగా మేము కావచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది కావచ్చు, ఈరోజు సంవత్సరంలో ఎప్పుడు మాట్లాడుకోకపోయినా ఈరోజు మాత్రం మన చేనేతల గురించి బాగా గొప్పగా మాట్లాడుకుంటాం మనం. కానీ పరిస్థితి ముందు ఉన్నట్టుగా కాకోకుండా ఈరోజు మా శాయశక్తుల, మా శక్తి వంచన లేకుండా, మా శక్తి ఉన్నంత వరకు మేము మాటలకు మాత్రమే పరిమితం కాకోకుండా చేనేత పరిశ్రమని, అందులో ముఖ్యంగా మన Dharmavaram పట్టణంలో హ్యాండ్లూమ్ వీవర్స్ అందరినీ కూడా కాపాడుకోవాలి అనే ఒక తీర్మానాన్ని 2 రోజుల కిందట చేనేత కార్మికులు అందరూ కలుసుకొని, చేనేత ప్రముఖులు ఎవరైతే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా Dharmavaram పట్టణంలో ఉన్నారో వారంతా కలిసి ఒక తీర్మానాన్ని చేసుకోవడం జరిగింది. చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.